Praise the Lord. April ఇరవై తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. అవును, విధేయత ఈ కాలంలో, ఈ రోజుల్లో విధేయత అనే మాటకు అర్థం లేకుండా పోతుంది. కానీ బైబిల్ చెప్తుంది, పిల్లలారా మీ తల్లిదండ్రులకు విధేయులుగా ఉండండి. విధేయత లేని జీవితాలు మనం బ్రతుకుతూ ఉంటున్నాం. ఎక్కడ కూడా విధేయత చూపడం లేదు. ఈ రోజుల్లో ఎంతోమంది పిల్లలు తల్లిదండ్రులను ద్వేషిస్తూ, అవమానిస్తూ, బాధ పెడుతూ, కష్టపెడుతూ, నొప్పి పెడుతూ, ఇబ్బంది పెడుతూ ఉంటున్నారు. కానీ అటువంటి వారితో దేవుడి ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులుగా, అంటే వారు చెప్పే మాటలకు విధేయత చూపించమని దేవుడి ఉదయకాలం చెప్తూ ఉంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే అబ్రహాము కుమారుడైన ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాము చెప్పినట్టుగా ఆయనతో పాటు మోరియా కొండలకు వచ్చాడు. బలి పశువుకు బదులుగా ఇస్సాకును బలివ్వాలని అబ్రహాము ప్రిపేర్ అయి వచ్చాడు. కానీ తండ్రి అయిన అబ్రహాము అతని కాలు చేతులు కట్టేసి ఆ బలిపీఠం మీద పడుకోబెట్టినప్పుడు కూడా ఇస్సాకు మౌనంగానే ఉన్నాడు. విధేయత చూపించాడు. తండ్రి మాటకు విధేయత. ఏదొచ్చినా, ఏ పరిస్థితి వచ్చినా నేను నా తండ్రి తల్లి మాట వింటాను అనే ఒక ఆలోచన కలిగి ఇస్సాకు మౌనంగా ఉన్నాడు. అదే రీతిగా యేసుక్రీస్తు ప్రభువు తండ్రి అయిన దేవుని మాటకు విధేయత చూపించి పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి మానవ రూపిగా వచ్చాడు. తను తాను తగ్గించుకున్నాడు. నిందలు, అవమానాలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఇవన్నీ పడుతూ ఉన్నాడు. అయినా తండ్రి మాటకు విధేయత చూపించాడు. మరి ఈరోజు పిల్లలైన మనము మన తల్లిదండ్రులకు ఏ రీతిగా విధేయత చూపుతుంటున్నాం? ఏ రీతిగా వారి మాటకు లోబడుతూ ఉంటున్నాం? వారి మాటలు మనం అర్థం చేసుకోగలుగుతున్నామా?
లేదే. విచ్చలవిడైన జీవితం, ఇష్టానుసారమైన జీవితం, లోకానుసారమైన జీవితం, లోకంలో ఉన్న వాటి వైపు పరిగెత్తుతూ లోక సంబంధమైన స్నేహితులతో, విగ్రహారాధికులతో, మోసగాళ్లతో, జూదగాళ్లతో, వ్యభిచారులతో తిరుగుతూ అల్లరితో కూడిన ఆటపాటలతో జీవితాలు గడిపి వేస్తూ ఉంటే తల్లిదండ్రులైన వారు అయ్యో మా పిల్లలు పాడైపోతున్నారు, అయ్యో మా పిల్లలు మా మాట వినడం లేదని ఎంతోమంది బాధపడుతున్నారు. పిల్లలారా, ఉదయకాలం దేవుడు మీతో మాట్లాడుతుంటున్నారు. మీరు ఏ వయసు అయినా వయసు అయిన వారైనా కూడా పర్వాలేదు, కానీ మీకు తల్లిదండ్రులు ఉన్నట్లయితే వారి మాటకు విధేయత చూపించండి. ఇది మీకు ధర్మము. దేవుడు తల్లిదండ్రులు మనకిచ్చాడు. విధేయత కలిగిన జీవితం మనము జీవించాలి, లోబడాలి, వారి మాటను వినాలి. వినకుండా మనం మన జీవితాలు జీవించాలనుకుంటే ప్రయోజనము లేదు. యేసుక్రీస్తు ప్రభువే తండ్రైన దేవుని మాట విన్నాడు. మరి మనము కూడా ఆయన మార్గంలో నడిచేవారిగా, ఆ బాటలో ఉన్నవారిగా మనం ఉన్నట్టయితే ఉదయకాలమున తల్లిదండ్రులను సన్మానించి విధేయత మనము చూపిద్దాం. జాగ్రత్త. దేవుడి ఉదయకాలమున ఆజ్ఞలలో కూడిన మొదటి ఆజ్ఞగా, ఒక ఆజ్ఞగా దీనిని మనకిచ్చి ఉంటున్నాడు. వాగ్దానంతో కూడిన ఆజ్ఞ. కాబట్టి జాగ్రత్త. ఎప్పుడైతే నువ్వు విధేయత చూపుతావో, నువ్వు ఎప్పుడైతే మీ తల్లిదండ్రులను సన్మానిస్తావో అప్పుడు నీకు మేలు కలుగుతుంది. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించునుగాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.